దేశ స్వతంత్ర ఉద్యమంలో దేశ ప్రజలందరినీ చైతన్యపరిచి స్వతంత్ర ఉద్యమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలనే సంకల్పంతో వినాయక చవితి ఉత్సవాలను సామూహికంగా నిర్వహించి స్వతంత్ర ఉద్యమానికి పునాదిగా వేసుకొని దేశ స్వతంత్ర కోసం వినాయక చవితి ఉత్సవాలు కూడా ఎంతగానో ఉపయోగపడ్డాయని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు మద్ది యాదిరెడ్డి, బీజేపీ సీనియర్ నేత మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కురువ రాములు తెలిపారు. బుధవారం వినాయక చవితి సందర్భంగా పాలమూరు పట్టణంలోని బాలగంగాధర్ తిలక్ విగ్రహానికి విశ్వ హిందూ పరిషత్ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను సామూహికంగా నడిపించేందుకు స్వతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్ చేసిన కృషి అమోఘమని, స్వతంత్ర ఉద్యమానికి వినాయక చవితి ఉత్సవాలు ఎంతగానో ఉపయోగపడ్డాయని, అందుకు బాలగంగాధర్ తిలక్ చేసిన కృషి మరువలేనిదని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి నేతలు విఘ్నేష్, లక్ష్మీనారాయణ, రాచాల జనార్దన్, నాగరాజు, దయానంద్, గౌలి భాస్కర్, బాలశివుడు, సురేందర్ రెడ్డి, నిరంజన్, బీజేపీ నాయకులు అచ్చుగట్ల అంజయ్య, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇక్కడ భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో బాలగంగాధర్ తిలక్ పాత్ర ఎనలేనిది. అయితే వినాయక చవితి ఉత్సవాలను కూడా స్వాతంత్ర ఉద్యమంలో భాగస్వామ్యం చేసిన బాలగంగాధర్ తిలక్ విగ్రహానికి పూలమాలలు వేసేందుకు ఇక్కడ విచ్చేసిన విశ్వ హిందూ పరిషత్ నాయకులు, మరికొంతమంది నాయకులు ఇక్కడ విచ్చేశారు. అయితే ఇది బాలగంగాధర్ తిలక్ యొక్క చరిత్ర ఏంది, అసలు బాలగంగాధర్ తిలక్కు వినాయక చవితి ఉత్సవాలకు అనుసంధానం ఏందని చెప్పి విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు మధ్య యాదిరెడ్డి గారు ఉన్నారు ఇక్కడ మన దగ్గర. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. బాలగంగాధర్ తిలక్ వినాయక చవితికి అనుసంధానం ఏమిటి?
జై గణేష్ మహారాజ్ की జై, బాలగంగాధర్ తిలక్ की జై. బాలగంగాధర్ తిలక్ వారి ఉద్దేశము హిందువులని చైతన్యపరచాలి, హిందువులు ఏకతాటిగా ఒక ఉమ్మడిగా ఉండి వాళ్ళ చైతన్యం కావాలని చెప్పేసి ఆయన సంకల్పం. ఫస్ట్ ఆయన మహారాష్ట్రలో ఎక్కడో బాలగంగాధర్ తిలక్ చిన్న ఒక గ్రామంలో గణేష్ ఉత్సవాలను ఏర్పాటు చేసి ఆ గణేష్ ఉత్సవాలు ఈరోజు ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో కూడా విపరీతంగా హైందవులందరూ కలిసి గణేష్ నిమజ్జన కార్యక్రమం గణేష్ పూజలను ఏర్పాటు చేసుకొని 9-11 రోజుల వరకు నిమజ్జనాలు ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. ఆయన స్ఫూర్తి వల్ల ఈరోజు ఇప్పటి వరకు కూడా బాలగంగాధర్ తిలక్ స్ఫూర్తితోనే ఈ హిందువులందరి చైతన్యవంతం అయి జరిగింది.
ఇప్పుడు పాలమూరు పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు ఎన్ని రోజులు ఉంటున్నాయి?
ఈ పాలమూరు పట్టణంలో ఈరోజు 27 నాడు విగ్రహాలను ప్రతిష్ఠించుకొని ఈ సెప్టెంబర్ 5వ తారీఖు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ 5వ తారీఖు నాడు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. పాలమూరు పట్టణంలో దాదాపు గణేష్ ఉత్సవంతో 300 పైన విగ్రహాలు ప్రతిష్ఠ అయినాయి. ఇంకా మొత్తం పట్టణంలో దాదాపు 500-600 విగ్రహాలు కూడా ప్రతిష్ఠించుకున్నారు. గత సంవత్సరం కంటే ఈ పారి కూడా ఎక్కువ వినాయకులను ప్రతిష్ఠించుకున్నారు. ఈ కార్యక్రమము అద్భుతంగా జయప్రదంగా జరగాలని చెప్పేసి హైందవ ప్రజలు హిందువులందరికీ కోరడం జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 5వ తారీఖు నాడు నిమజ్జన కార్యక్రమం ఏదైతే ఉందో ఆ నిమజ్జన కార్యక్రమం ప్రభుత్వం కూడా లారీలను ఏర్పాటు చేసిండ్రు. పోలీస్ సిబ్బంది కానీ అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలు కూడా గణేష్ ఉత్సవ సమితికి అందిస్తుంది. మా గణేష్ మండపాలు కూడా వాళ్ళ మండపాల దగ్గర కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విద్యుత్ కానీ ప్రతిరోజు సాయంత్రం పూట సంస్కృత కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, భక్తి పాఠాలు నిర్వహించుకోవాలని చెప్పేసి గణేష్ ఉత్సవ సమితి తరఫున కోరడం జరిగింది.
అసలు బాలగంగాధర్ తిలక్కు ఇలా వినాయక చవితి, అసలు బాలగంగాధర్ తిలక్ గారికి మీరు పూజలు ఎందుకు చేస్తున్నారు?
బాలగంగాధర్ తిలక్ ఎందుకు పూజ చేస్తున్నామంటే ఆయన హిందువులను సంఘటితపరచడం కోసం చేసిండు కనుక ఆ కార్యక్రమం ఆయన్నే స్టార్ట్ చేసిన కనుక ఆయనను మనం గౌరవంగా మనం పూజిస్తున్నాం. ఆయన విగ్రహాన్ని పెట్టుకొని కూడా మేము పూజిస్తున్నాం.
అదేవిధంగా ఇక్కడ బీజేపీ సీనియర్ నేత రాములు గారు ఉన్నారు, కుర్వరాములు గారు, Mahabub Nagar municipal vice chairman, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కుర్వరాములు ఉన్నారు. ఈ బాలగంగాధర్ తిలక్ చరిత్ర ఏంది, అసలు వినాయక చవితికి ఉత్సవాలకు ఆయనకు ఎలాంటి అనుబంధం ఉంది అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం.
ముఖ్యంగా బాలగంగాధర్ తిలక్ గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్లో ఉండి స్వాతంత్రం కోసం పోరాటం చేసిన వ్యక్తి. కానీ ఆ రోజు కాంగ్రెస్ స్వాతంత్ర పోరాటంలో ముందుకు వెళ్తున్నా కూడా చాలామంది బీద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన హైందవ సంఘాలకు సంబంధించిన సభ్యులు, కుల సంఘాలు అన్నీ కూడా ఆ యొక్క ఉద్యమానికి సమాయత్తం కాలేదు. ఆ పరిస్థితిలో బాలగంగాధర్ తిలక్ ముఖ్యంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం నాయకులతో కూడా సంప్రదించి మనమందరం కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మనం స్వాతంత్రం సిద్ధించుకోవాలి, మనం విడిపోతే కాదు, హైందవులు చాలామంది ఉద్యమానికి దూరం ఉంటున్నారు. దానికి కారణము నేను ఇంకా కూడా అన్వేషించలేకపోతున్నా. దయచేసి అందరం సహకరించి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసి మన దేశాన్ని బాహ్య శృంఖాల నుంచి విముక్తం చేసుకోవాలి, స్వాతంత్రం సంపాదించాలి అనే ఆలోచనతోటి ముందుకు రావడం జరిగింది. ఆ నేపథ్యంలో పార్టీని పక్కకు పెట్టి హైందవ సమాజాన్ని జాగృతం చేయడానికి యావత్ భారతదేశంలో ఆయన తీసుకున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఏంటంటే సామూహిక వినాయక ఉత్సవాలు. దేశంలో గ్రామ గ్రామాల్లో, పల్లె పల్లెల్లో, మండలాల్లో, జిల్లాల్లో, దేశం రాష్ట్రం ఎక్కడ వెళ్ళినా కూడా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈరోజు వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నామంటే దానికి అంకురార్పణ మూలకారకుడు శ్రీ బాలగంగాధర్ తిలక్. ఆయన తీసుకొచ్చినటువంటి ఆ చైతన్యంతో ఈరోజు భారతదేశంలో ఊహించని రీతిలో ఈ గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆ గణేష్ ఉత్సవాలు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. ఇది హైందవ చైతన్యానికి, హైందవ సంఘటానికి చాలా జాగృతంగా ముందు పనిచేస్తుంది. కాబట్టి తిలక్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ ఉత్సవాలను ఇంకా దేదీప్యమానంగా ఘనంగా నిర్వహించడానికి ముందుకెళ్తాం.
ఇది స్వర్గీయ బాలగంగాధర్ తిలక్ స్వాతంత్ర సమరయోధులు వినాయక చవితి ఉత్సవాలను స్వాతంత్ర ఉద్యమానికి ఉపయోగించుకొని భారతదేశ ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఎంతో ఉపయోగకరంగా చైతన్యం చేశారు. స్వాతంత్ర ఉద్యమంని ఎంతో ఉవ్వెత్తున ఉద్యమించేలా ప్రజలను చైతన్యవంతం చేశారని విశ్వ హిందూ పరిషత్ నాయకులు, బీజేపీ నాయకులు, ఇతర నాయకులు వెల్లడిస్తున్న అంశం. munducoopu తిరుపతయ్య, పాలమూరు నుండి.